క్యాన్సర్ బాధితుల మొహాల్లో చిరునవ్వు చిందడానికి హెల్పింగ్ మైండ్స్ గొప్ప సంకల్పంతో తలపెట్టిన హెయిర్ డొనేషన్ కార్యక్రమానికి మహిళలు, అమ్మాయిలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేశాలు దానం చేస్తున్నారు. Madanapalle dairy day ice cream Chandrasekhar Reddy కుమార్తె జోషిత హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి వచ్చి స్వచ్ఛందంగా తన కేశాలను దానం చేశారు. వీరికి హెల్పింగ్ మైండ్స్ సభ్యులు పూల మొక్కను, ప్రశంసా పత్రాన్ని ఇచ్చి అభినందించారు.
ఇట్లా ఇట్లా పైకి పెట్టుకున్నాను. అందరికి నమస్కారం. ఒక అనూహ స్పందన అని చెప్పచ్చు. ఈ క్యాన్సర్ బాధితుల కోసం కేశాల దానం చేసినటువంటి చిన్నారులు, మహిళలు అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేశాలు దానం చేయడం, ఈ కేశాల దానానికి అనూహ స్పందన రావడం చాలా ఆనందంగా ఉంది. నేడు మదనపల్లికి చెందినటువంటి జోషిత, చిన్నారి జోషిత స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తన కేశాలను అనేది దానం చేసింది క్యాన్సర్ బాధితుల కోసం. ఇంకా వారి మామయ్య అనేటువంటి మిత్రుడు దినేష్ కూడా సేవా కార్యక్రమంలో ఎప్పుడు ముందుంటారు. ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ 8వ తరగతి చదువుతూనే ఇటు చదువుతో పాటు సేవా కార్యక్రమంలో పాల్గొనాల, ఈ క్యాన్సర్ బాధితుల కోసం ఒక చిరునవ్వు చిందించడానికి నా కేశాలు ఉపయోగపడతాయని చెప్పి తనకు రావడం, తన పేరెంట్స్ యొక్క సపోర్ట్ రావడం చాలా ఆనందదాయకం. ఇదే విధంగా హెల్పింగ్ మైండ్ సేవలు ముందుకు వెళ్తాయని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇంకా ఏమంటే ఈ ఆక్సిజన్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ సేవలు కూడా ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై భారత్.
నా పేరు జోషిత. నేను 8th class చదువుతున్నాను. నేను క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేషన్ చేస్తున్నాను. మా పేరెంట్స్ నాకు మోటివేషన్ చేసినారు.